హాయ్ అండి అందరికీ. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు ఈ వీడియోలో శివరాత్రి ఉపవాసం చేసేవారికి రెండు రెసిపీలను మీ ముందుకు తీసుకొచ్చానండి. అవేంటో వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో హాఫ్ లీటర్ పాలను పోసుకుంటున్నానండి. హాఫ్ లీటర్ పాలకి ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఒక హాఫ్ కప్పు చక్కెరను కూడా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే బెల్లం కూడా వాడుకోవచ్చు. పాలల్లో వాటర్ వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి. ఇక్కడ పాలు బాగా వేడెక్కిన తర్వాత కస్టర్డ్ పౌడర్ కలుపుకోవడానికి ముందుగానే కొంచెం పాలను పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అరకప్పు పాలల్లో 2 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ను వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ పాలు మంచి ఎల్లో కలర్లోకి రావాలంటే కుంకుమ పువ్వును యాడ్ చేసుకోవచ్చు. పాలు వేడెక్కి చల్లారిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి పోసుకుంటున్నాను. కట్ చేసుకున్న ఒక సపోటా పండ్ల ముక్కను కూడా ఒక కప్పు వేసుకుంటున్నాను. 7 లేక 8 ఖర్జూర పండ్లను అందులో ఉన్న గింజల్ని తీసేసి కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఒక దానిమ్మ పండు గింజలు, కొన్ని యాపిల్ ముక్కలు, అరకప్పు పచ్చి కొబ్బరి తురుము, కట్ చేసుకున్న ఒక అరటి పండు ముక్కలు మొత్తం మిక్సింగ్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. మహాశివరాత్రి ఉదయాన్నే 6 గంటలకు ఉపవాసం మొదలు పెడతారు కదండి. సాయంత్రం 6 గంటల వరకు ఆ శివుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. సాయంత్రం 6 అయిన తర్వాత ఉపవాసం వదిలేస్తారు కదండి. ఉపవాసం ఉన్నవారు చాలా నీరసంగా ఉంటారు కదండి. తిరిగి ఎనర్జీని ఇవ్వడానికి ఇలా ఫ్రూట్ సలాడ్ ఉపయోగపడుతుంది. ఇంకొంచెం ఎనర్జీని ఇవ్వడానికి ద్రాక్ష పళ్ళను కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీలో ఎంతమంది ఉపవాసం ఉన్నారో కామెంట్ చేయండి. మహాశివరాత్రికి ఉపవాసం ఉండటం వల్ల శివుని అనుగ్రహం పొందుతారు. భక్తి భావంతో ఉపవాసం చేస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. జీవితంలో చేసిన కర్మ ఫలాలు పొందుతారు. వీడియో 2 రోజుల ముందే షూట్ చేశానండి. మేమున్న ఇంటి పక్కనే శివాలయం ఉందండి. సౌండ్ ఎక్కువగా ఉండడం వల్ల వాయిస్ ఓవర్ ఇయ్యలేకపోయాను. ఇక్కడ హాఫ్ కేజీ చిలకడ దుంపల్ని శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. ఇలా స్పోర్క్తో అక్కడక్కడ ఘాట్లు పెట్టుకుంటే చిలకడ దుంపలు చాలా త్వరగా ఉడికిపోతాయి. స్టవ్ ఆన్ చేసి చిలకడ దుంపలు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు చిలకడ దుంపల్ని అందులో వేసుకొని ఉప్పు వేయకుండా ఉడికించుకుందాం. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ను వేయించుకోవడానికి 3 స్పూన్ల నెయ్యిని వేసుకుంటున్నానండి.
నెయ్యి వేడైన తర్వాత కొన్ని కిస్మిస్లు, కొంచెం జీడిపప్పును కూడా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే బాదం పప్పులు, పుచ్చగింజలు కూడా వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ మంచి కలర్లోకి వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉడికించుకున్న చిలకడ దుంపల్ని పొట్టు తీసేసి ఇలా స్మాష్ చేసి అదే ప్యాన్లోకి వేసుకుంటున్నాను. ఇక్కడ హాఫ్ కేజీ చిలకడ దుంపలకి పావు కప్పు బెల్లం తురుము వేసుకుంటున్నానండి. అలాగే పావు స్పూన్ యాలకుల పొడి వేసి బెల్లం మెల్ట్ అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఇలా తురిమిన బెల్లం కాకుండా మీరు బెల్లాన్ని నీళ్ళల్లో కరిగించి కొంచెం కొంచెం వేసుకొని చేసుకోవచ్చు. మీకు ఇంకా త్వరగా అవ్వాలి అంటే ఉడికించిన చిలకడ దుంపల్ని బెల్లాన్ని మిక్సీలో వేసి కూడా చేసుకోవచ్చు. చిలకడ దుంప బెల్లం మెల్ట్ అయ్యి ఈ విధంగా వస్తుందండి. ముందుగానే వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ను ఇందులో వేసి కలుపుకోవాలండి. ఉపవాసం ఉన్న వాళ్ళు తప్పకుండా ఇలా చేసుకొని తినండి. శరీరానికి ఎనర్జీని ఇస్తుంది. దేవుడికి పెట్టే ప్రసాదాలలో ఇది కూడా ఒకటి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.